అత్యున్నత మాకు ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ఈ ఉదయకాల సమయంలో మన ప్రభు అయిన యేసు క్రీస్తు శ్రేష్టమైన నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నానండి. ఎలాగున్నారు మీరు? కుటుంబాలు, పిల్లలంతా కూడా క్షేమంగా ఉన్నారు కదా? ఆయన పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. నిన్నటి కాల సమయం అంతా కూడా దేవుడు మనల్ని కాచి కాపాడి ఈ దినమును మనకు బహుమానంగా ఇచ్చినాడు కాబట్టి ఆయన పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో వాగ్దానం కోసం మనం ఎదురు చూస్తున్నాం కదా. పరిశుద్ధ గ్రంథాలు తెరిచినట్లయితే ద్వితీయోపదేశ కాండము 4వ అధ్యాయము 31వ వచనం, Deuteronomy chapter 4 verses 31. నీ దేవుడైన యెహోవా కనికరము గల దేవుడు గనుక నిన్ను చెయ్యి విడవడు, నిన్ను నాశనం చేయడు. తాను నీ పితరులతో ప్రమాణం చేసిన నిబంధనను మరచిపోడు. హల్లెలూయా. ఈరోజు దేవుడు మన పట్ల చేసినటువంటి నిబంధనను ఆయన ఎప్పుడు కూడా మర్చిపోయే దేవుడు కాదు. మనల్ని ఎంత ఈజీగా ఎప్పుడు కూడా ఆయన మర్చిపోయే దేవుడు కాదు. మనము కొన్నిసార్లు ఇరుకుల్లో, ఇబ్బందుల్లో, శోధనలు, శ్రమలు వచ్చినప్పుడు, కష్టాల్లో, అప్పుల్లో ఉన్నప్పుడు దేవుడు మనల్ని విడిచిపెట్టేశాడు. మా కుటుంబాన్ని మర్చిపోయాడు దేవుడు, మా పిల్లల్ని మర్చిపోయాడు దేవుడు, అస్సలు మమ్మల్ని జ్ఞాపకం చేసుకోలేదు, దేవుడు ఉన్నాడా లేడా అని కొన్నిసార్లు మనకి ఆ యొక్క మానసికంగా ఆలోచనలు కలుగుతూ ఉంటాయి కదా. కానీ దేవుడు చెప్తున్నాడు, ఆయన దేవుడు, నీ దేవుడైన యెహోవా కనికరము కలిగిన దేవుడు. ఆయన ఎప్పుడు కూడా మనల్ని మర్చిపోయే దేవుడు కాదు. మనుషులమైన మనము మన యొక్క దౌర్భాగ్య స్థితిని బట్టి దేవుణ్ణి మనము మర్చిపోతాం కదా. కానీ ఆయన ఎప్పుడు కూడా మర్చిపోయే దేవుడు కదా. ఆయన కనికరము గల దేవుడు కనుక మన పితరులతో చేసినటువంటి నిబంధన మీరి ఆయన ఎప్పుడు కూడా మనల్ని మర్చిపోయే దేవుడు కాదు అని చెప్తుంది దేవుని లేఖనాలు. ఆయన పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. మనము ఉద్యోగం లేనప్పుడు, వ్యాపారం కానప్పుడు, గర్భఫలం లేనప్పుడు దేవునికి మొరపెడతాం, ప్రభువా కనికరించయ్యా, ప్రభువా కాపాడయ్యా, మనం మర్చిపోవద్దు అన్నప్పుడు దేవుడు మనల్ని కనికరించి మనల్ని జ్ఞాపకం చేసుకొని మంచి ఉద్యోగం ఇచ్చినప్పుడు, మంచి వ్యాపారం ఇచ్చినప్పుడు, మంచి కుమారుని గర్భఫలం ఇచ్చినప్పుడు, మన కుటుంబాలు సంతోషంగా ఉన్నప్పుడు దేవుణ్ణి మనము మర్చిపోతాం. ఆస్తులు అంతస్తులు మనకు కలిగించి గొప్ప ధనవంతుడిగా చేసినప్పుడు మనము కడుపార తిని దేవుణ్ణి మర్చిపోతామని చెప్తుంది దేవుని లేఖనాలు.
మన దౌర్భాగ్య స్థితిని బట్టి ఎన్నోసార్లు దేవుని మనం లెక్కలేని సార్లు మర్చిపోయినారు మీరు అని దేవుని లేఖనం చాలా స్పష్టంగా సెలవిస్తున్నాయి కదా. ఎంతో బాధపడుతున్నాడు. ఆయన మాత్రం మనల్ని ఎప్పుడు కూడా మర్చిపోడంట. ఆయన కనికరము కలిగిన దేవుడు కాబట్టి, నీ దేవుడైన యెహోవా కనికరము కలిగిన దేవుడు కనుక నిన్ను చెయ్యి విడవడు. ఎప్పుడు కూడా ఆయన చెయ్యి విడవడు, నిన్ను మర్చిపోడు. ఆయన చేసిన నిబంధన మర్చిపోడు. నిన్ను నీ పితరుల వలె నిన్ను కూడా హెచ్చిస్తాను, నిన్ను ఆకాశ నక్షత్రం వలె దీవిస్తాను, నీకు తోడైండి నిన్ను ఖచ్చితంగా దీవిస్తాను, నేను ఎప్పుడు కూడా నేను మర్చిపోయే దేవుని కాదు అని ఎన్నోసార్లు తల్లి అయినా మర్చిపోతుంది, తండ్రి అయినా మర్చిపోతుంది, నేను నిన్ను మర్చిపోను అన్నాడు దేవుడు. కానీ మన యొక్క దౌర్భాగ్య స్థితిని బట్టి, మన పాప శాపాల ద్వారా ఏడవబడి, మన తప్పుల ద్వారా మనం కష్టాల్లో ఉన్నప్పుడు మనం అనుకునేది ఏంటంటే, దేవుడు నన్ను మర్చిపోయాడు, దేవుడు ఎక్కడున్నాడు, మా ప్రార్థన ఆలకించలేదు, అసలు దేవుడు ఉన్నాడా, దేవుడు ఉంటే నాకు ఎందుకు ఈ గతి, ఎందుకు ఈ పరిస్థితి అంటూ మనము అనుకుంటా ఉంటాం కదా. కానీ మన తప్పులను బట్టి మనము ఏడవబడతాం అన్నమాట. ఆ శోధనలకి ఏడవబడతాం. మన పాపములను బట్టి మనము ఆ పాపాల నష్టాల కష్టాల్లో మనము మరి ఏడవబడతా ఉంటాం అన్నమాట. కానీ దేవుడు కనికరం కలిగిన దేవుడు. ఆయన ఎప్పుడు కూడా మనం కష్టపడాలని ఆశపడే దేవుడు కాదు. మనం మర్చిపోయిన నా బిడ్డలు వాళ్ళని ఎట్టపోతే నాకెందుకులే అనుకునే దేవుడు కాదు మనుషుల వలె. ఆయన కనికరం కలిగిన దేవుడు అని సెలవిస్తున్న లేఖనాలు. పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. అదే ద్వితీయోపదేశ కాండం 8వ అధ్యాయం 11లో చూడండి. 8:11లో, 8వ అధ్యాయం 11వ వచనంలో ఏం చెప్తుందంటే దేవుని వాక్యం, నేను నీకు ఆజ్ఞాపించు ఆయన ఆజ్ఞలను, విధులను, కట్టడలను నీవు అనుసరింపక నీ దేవుడైన యెహోవాను మరచి కడుపార తిని, చూడండి, కడుపార తిని మంచి ఇండ్లు కట్టించుకొని వాటిలో నివసింపగా, చూడండి, నీ పశువులు నీ గొర్రె మేకలను వృద్ధి అయి నీకు వెండి బంగారములు విస్తరించి నీ కలిగినదంతా వర్ధిల్లినప్పుడు నీ మనస్సు మదించి, చూడండి, నీ మనస్సు అంట మదించి మదం బట్టి దాసుల గృహమైన ఐగుప్తు దేశంలో నుండి నిన్ను రప్పించిన దేవుడైన యెహోవాను మరచితివేమో. చూడండి, కడుపార తిని ఆయన ఆజ్ఞలను, ఆయన దేవుడు నీకు ఆజ్ఞాపించు ఆయన ఆజ్ఞలను, విధులను, కట్టడలను నీవు అనుసరింపక నీ దేవుడైన యెహోవాను మర్చిపోయి నువ్వు కడుపార తిని మదించిన వాడై తిరుగుతావంటను. కానీ దేవుడు మనల్ని మర్చిపోలేదే. కష్ట నష్టాల్లో, కన్నీటిలో, బాధల్లో, వ్యాధుల్లో, సమస్యల్లో దేవుడు మనకి తోడునిడిగా ఉంటాడంట. ఆయన వెన్నంటి ఉండి మనకి దేవుడు మనం కనికరించి కాపాడే గొప్ప దేవుడు ఆయన. ఆయన ఎప్పుడు కూడా మనల్ని మర్చిపోయే దేవుడు కాదంట. కంటికి కనుప మనల్ని కునుకుపాటు రాకుండా ఆయన మనల్ని కాపాడతాడంట దేవుడు. మర్చిపోలేదు ఆయన మనల్ని. ఆయన మర్చిపోతే ఒక్క క్షణంగా ఆయన మనం మర్చిపోతే మనం ఈ లోకంలో లేము.
ఒక్క మాట చెప్పాలంటే. కానీ దేవుడు అనుక్షణం మనల్ని జ్ఞాపకం చేసుకుంటూ, ఆయన చేసిన నిబంధన ఎక్కడ మీరిపోతానని ఆయన ప్రతి నిమిషం జ్ఞాపకం చేసుకుంటూ, నా బిడ్డలకు చేసిన, నా బిడ్డలకి, నా కుమారులకి, కుమార్తెలకు చేసినటువంటి ఆ నిబంధన నేను మర్చిపోతానేమో అని ప్రతి నిమిషం కూడా జ్ఞాపకం చేసుకుంటూ, నా బిడ్డలు ఎక్కడ పోతారని చూస్తూ ఉంటాడు ఆయన. ఏ కష్టాలు నష్టాలు ఉన్నా చూస్తూ ఉండే దేవుడు ఆయన, గొప్ప దేవుడు ఆయన. కానీ మనము ఆ దేవుడు అనుగ్రహించినటువంటి ఆజ్ఞలను, కట్టడలను మర్చిపోయి ఈరోజు మనం కడుపార తిని మదించి, చూడండి, దేవుని మర్చిపోతావేమో అంటున్నాడు భక్తుడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అంతేకాకుండా లెక్కలేని సార్లు మనము మర్చిపోయినాము అని చెప్తుంది దేవుని వాక్యము. ద్వితీయోపదేశ కాండము 32వ అధ్యాయము 18వ వచనం చూడండి. 32:18 వచనం. నిన్ను పుట్టించిన ఆశ్రయదుర్గమును విసర్జించితివి, నిన్ను కనిన దేవుణ్ణి మరిచితివి. ఎన్నో మొక్కులు మొక్కి, మొక్కులు మొక్కి దేవుడు మనల్ని కన్నాడంట. ఆయన్ను మనం మర్చితివి నీవు అని చెప్తుంది దేవుని లేఖనం. మర్చిపోయామంట దేవుణ్ణి మనం. దేవుణ్ణి మనము మర్చిపోయాము. నిన్ను కనిన దేవుణ్ణి మర్చితివి. చూడు, నిన్ను పుట్టించిన ఆశ్రయదుర్గమును విసర్జించితివి. ఆ దేవుడు నాకు వద్దు అని విసర్జించి, చూడండి, నేను నిన్ను దేవుణ్ణి ఈరోజు నిన్ను కనిన దేవుణ్ణి మర్చిపోయావు అని చెప్పి దేవుని లేఖనం సెలవిస్తుంది. ఎంతో బాధపడుతున్నారు పరిశుద్ధాత్మ దేవుడు. ఇంకొక మాట చూపిస్తాను. కీర్తన గ్రంథం 115లో చూడండి, 115:12 వచనంలో ఆయన మనం ఎప్పుడు కూడా మర్చిపోయే దేవుడు కాదంట ఆయన. 115:12లో చూడండి, కీర్తనలో 115:12 వచనంలో చూడండి, యెహోవా మమ్మల్ని మర్చిపోలేదు, ఆయన మమ్మల్ని ఆశీర్వదించును, ఆయన ఇశ్రాయేలీయులను ఆశీర్వదించును, అహరోను వంశస్థులను ఆశీర్వదించును. ఆయన మర్చిపోలేదు, మన వంశస్థులను ఆయన దీవిస్తాడు, అహరోను వంశస్థులను ఆయన దీవిసి ఆశీర్వదిస్తాడంట, ఇశ్రాయేలును ఆశీర్వదిస్తాడంట. యెహోవా మమ్మల్ని మర్చిపోలేదు, ఆయన మమ్మల్ని ఆశీర్వదించును అని చూడండి. చక్కగా భక్తుడైన దావీదు మనకి ఎంత వివరముగా చెప్తున్నాడు చెప్పండి. ఆయన యెహోవా మమ్మను మర్చిపోలేదు, ఆయన మమ్మల్ని ఆశీర్వదించును. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి ఇంకా దేవుని లేఖనం సెలవిస్తున్న ఎన్నోసార్లు మనం లెక్కలేనన్ని సార్లు మన దేవుణ్ణి మర్చిపోయామని యిర్మీయా గ్రంథంలో 2:32లో ఎంత స్పష్టంగా సెలవిస్తుంది చూడండి. దౌర్భాగ్యమైన మనము ఎన్నోసార్లు దేవుణ్ణి మర్చిపోయాం, కడుపార తిని మదించి మనం దేవుణ్ణి మర్చిపోయినాము. కానీ పరమాత్ముడు ఆ దేవుడు యేసు ప్రభు మన కోసం రక్తం కార్చిన దేవుడు మనల్ని ఎప్పుడు కూడా మర్చిపోయే దేవుడు కాదండి ఆయన. ఆయన ఎప్పుడు కూడా మనల్ని విడిచి సంతోషంగా ఉండే దేవుడు కాదు. బిడ్డలు ఎక్కడికి పోతున్నారు, ఎంత కష్టాలు ఉన్నా ఎప్పుడు అనుదినము మన కొరకు విజ్ఞాపనలు చేస్తూ ఆయన మనల్ని కాపాడుతున్నాడంట దేవుడు. ప్రతి క్షణం కూడా కష్ట నష్టాలు మనకు తోడునిగా ఉంటాడంట ఆయన.
నిన్ను విడవడు ఆయన. కనికరము గల దేవుడు కనుక ఆయన ఎప్పుడు కూడా నిన్ను విడిచిపెట్టడు, నిన్ను మర్చిపోడు. ఆయన పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. మనం దౌర్భాగ్యులం, పాపులు, మనం ఎన్నోసార్లు దేవుని మర్చిపోతాం అన్నమాట. నాకు సమయం లేదండి, అది లేదండి, ఇది లేదండి అంటూ దేవుడు అనుగ్రహించినటువంటి ఆస్తులు అంతస్తులను బట్టి సంతోషిస్తూ వాటిని దేవుని మనం మర్చిపోయిన దినాలు ఎన్నో ఉన్నాయి. కాబట్టి ఈరోజు నువ్వు దేవుని మర్చిపోవద్దు. ఆయన నిన్ను మర్చిపోలేదు. నువ్వు మర్చిపోయిన ఆయన నిన్ను దేవుడు మర్చిపోడు, నిన్ను విడవడు, నిన్ను అనుక్షణం కాపాడుతూ ఉంటాడు, నిన్ను ఆశీర్వదిస్తాడు. ఇశ్రాయేలు దేవుని, ఇశ్రాయేలు వంశీయుల్ని ఆయన ఆశీర్వదించును, అహరోను వంశస్థుని ఆయన ఆశీర్వదించును. ఈరోజు మనల్ని గొప్పగా ఆశీర్వదించబోతున్నాడు దేవుడు, మనం మర్చిపోడు. ఆయన పరిశుద్ధ నామానికి మహిమ కలిగిన. నువ్వు కూడా మర్చిపోవద్దు. వీడియో చూస్తున్న మీరు అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇతరులకు షేర్ చేసినప్పుడు వాళ్ళ కుటుంబాలు కూడా దీవించబడతాయి. మీ కుటుంబాన్ని దేవుడు పరలోకంలో జ్ఞాపకం చేసుకుంటాడు. మీ కుటుంబాలు సంతోషంగా ఉంటాయి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఉదయకాల సమయంలో చక్కని వాగ్దానం. నువ్వు ఎప్పుడు కూడా నాయన ప్రభువా, దేవుడైన యెహోవా కనికరం గల దేవుడు కనుక నిన్ను ఆయన ఎప్పుడు కూడా విడవడు, ఎడబాయడు, నిన్ను మర్చిపోలేదని చెప్తున్న లేఖనాలు ప్రభువా, నిజంగా మమ్మల్ని ఎప్పుడు కూడా మర్చిపోలేదు. మమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటున్నందుకు ఈ ఉదయకాల సమయంలో మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. దౌర్భాగ్యులమైన మేము ఎన్నోసార్లు మర్చి ఉన్నాం ప్రభువా, లెక్కలేనన్ని సార్లు మేము మర్చి ఉన్నాం తండ్రి. మా దయతో క్షమించి వీడియో చూస్తున్న అందరి పట్ల నువ్వు కనికరం చూపించండి. ఇశ్రాయేలు వంశీయులను ఆశీర్వదిస్తానన్నావు తండ్రి, అహరోను వంశస్థులను ఆశీర్వదిస్తాను వాగ్దానం చేసిన దేవుడు ఈ రోజు నాయన మమ్మల్ని ఆశీర్వదించి కాపాడమని, కృప చూపించమని, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరి పట్ల నువ్వు మంచి ఆరోగ్యం తెచ్చండి. మంచి వివాహ సంబంధం లేని వారికి మంచి వివాహ సంబంధం సమకూర్చండి తండ్రి. గర్భం లేని వారికి గర్భం తెచ్చండి యేసు నామములో. ప్రభువా, సమస్యలు ఉన్న గొప్ప విడుదల తెచ్చండి. కుటుంబాలు కాపాడమని, ప్రతి ఒక్క కుటుంబాన్ని దీవించమని యేసుక్రీస్తు జీవం కలిగిన నామములో ఈ యొక్క ప్రార్థన అడిగి వేడుకొని పొంది ఉన్నాం పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.